యూట్యూబ్ మిత్రులందరికీ హాయ్ అండి. మేమైతే సమ్మక్క దేవునికి అయితే సండే రోజు అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఈ సమ్మక్క దేవుని పెట్టుకోవడానికి దేవునికి కావాల్సిన అన్ని వస్తువులను అయితే మేము శనివారం రోజున 8వ తారీఖు రోజునైతే మేమైతే ముందే పట్టుకొచ్చాం ఫ్రెండ్స్. మేమైతే సండే రోజు పొద్దు పొద్దున అయితే లేచి మా ఇల్లు వాకిలి అన్నీ అయితే ఊడ్చుకొని తూడ్చుకొని శుభ్రం చేసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మా ఆవిడైతే దేవుని ఫోటోలను అయితే శుభ్రం చేసి వాటికి పసుపు కుంకుమ అయితే పెడుతుంది ఫ్రెండ్స్. మా ఆవిడ గారైతే చూడండి పసుపు కుంకుమ అయితే దేవుని పటాలకైతే శుభ్రం చేస్తూ పెడుతుంది ఫ్రెండ్స్. దేవుని అయితే పూజించడానికి ఫ్రెండ్స్, పూజించడానికైతే అన్నీ అయితే రంగం అయితే సిద్ధం చేస్తుంది మా ఆవిడ గారు. చూడండి బొట్లు అయితే ఎలా పెడుతుందో చూడండి. వీటికి దీపాంతలకైతే బొట్లు అయితే పెడుతుందండి ఫ్రెండ్స్. చూడండి లక్ష్మీదేవి ఫోటో, మంగళహారతులు అన్నీ కూడా పక్కనే పెట్టుకొని వాటిని అయితే ఎంత చక్కగా అయితే పూజిస్తుందండి ఫ్రెండ్స్. మేమైతే దేవుణ్ణి పెట్టుకోవడం ప్రతి సంవత్సరం కూడా పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఆదివారం అండి, 9వ తారీఖు ఫిబ్రవరి 2025 ఆదివారం అండి. చూడండి సమ్మక్కనైతే అలా అయితే ముగ్గులైతే వేసి వాటికి కుంకుమ పసుపు అయితే పెడుతుంది ఫ్రెండ్స్. సమ్మక్క పటం కూడా ముందైతే ఉందండి చూడండి. మా యొక్క దేవుని సామాగ్రి అన్నీ ముందు పెట్టుకొని ఇలా అయితే సిద్ధమైతే చేసుకుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా అయితే పూజిస్తుందో. నేనైతే ప్రతి మినిట్ మినిట్ కూడా వీడియో అయితే తీశానండి. అన్నీ పూజించిన తర్వాత అయితే మా యొక్క ఇంటి ముందున్న తులసి కోటను కూడా పూజిస్తుంది ఫ్రెండ్స్. చూడండి తులసి కోటను కూడా అలంకరించుతుంది ఫ్రెండ్స్. చూడండి పసుపు కుంకుమ అన్నీ కూడా ముగ్గు అన్నీ కూడా వేస్తుంది ఫ్రెండ్స్. మా ఆవిడ గారైతే తులసి కోటనైతే ఎలా అలంకరించుతుందో చూడండి ఫ్రెండ్స్. మనము ఎలా తయారు అవుతామో తులసి కోటను కూడా అలాగే తయారు చేస్తుంది. మా తులసి కోట పక్కనే చిన్న పూల తోట చూడండి, అన్ని పూలు ఎలా పూసాయో చూడండి. మాకైతే 2 తులసి చెట్లు అయితే ఉన్నాయండి. మా తులసి తోట పక్కనైతే అన్ని చెట్లు చూడండి.
ఉసిరి చెట్టు.
ఉసిరి చెట్టు అండి. ఉసిరి చెట్టు కూడా బొట్టు పసుపు కుంకుమ అన్ని అయితే పెడుతుంది. తులసి కోట కూడా పసుపు కుంకుమ అన్నీ అయితే పెడుతుంది ఫ్రెండ్స్. పక్కనే అన్ని పూల చెట్లు అయితే ఉన్నాయి చూడండి. ఒక్కసారి అయితే చూపిస్తాను. అన్ని రకాల పూల చెట్లు అయితే మా మిద్దె పైన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి తమలపాకు చెట్లు, కళ్యమాకు చెట్టు, అన్ని శంకు పూల చెట్టు, చామంతి పూల చెట్టు, ఇంకా రకరకాల పూల చెట్లు అయితే ఉన్నాయండి.
శంకు చెట్టు, చేపల చెట్టు,
చూడండి, మేమైతే దేవుని పటాలు అలంకరించుకున్న తర్వాత బొట్టు పసుపు కుంకుమతో అలంకరించుకున్న తర్వాత అయితే మేమైతే దేవుణ్ణి పెట్టడానికైతే పీట, దేవుని పీట అయితే మేమైతే సిద్ధమైతే చేసాము. వాటికి కావాల్సిన సామాగ్రిని అంది పీట పక్కనే అన్నీ పెట్టుకున్నాము. మా ఆవిడ గారైతే అష్టలక్ష్మి ముగ్గు అయితే వేస్తుంది ఫ్రెండ్స్. అష్టలక్ష్మి ముగ్గు అయితే వేసి దానిపైన ఆ పీఠాన్ని అయితే పెడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎంత చక్కగా వేస్తుంది ముగ్గు, పసుపు కుంకుమలతో ఆ ముగ్గునైతే చాలా బాగా చక్కగా అయితే వేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పీఠము కూడా పెడుతుంది ఫ్రెండ్స్. పీఠము కూడా పెడుతుంది ఫ్రెండ్స్. పీఠము పెట్టిన తర్వాత అయితే చూడండి, బెల్లం బుట్టలండి. సమ్మక్క సారక్క దేవునికి ఇష్టమైన బెల్లము బుట్టలు ప్యాకేజ్ అయితే ఓపెన్ అయితే చేస్తుంది ఫ్రెండ్స్. మా ఆవిడ గారు అయితే ఓపెన్ అయితే చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, రెండు బుట్టలు అయితే చిన్న బుట్టలు అయితే వేస్తుంది ఫ్రెండ్స్.
బియ్యం,
సమ్మక్క దేవునికి అయితే బియ్యము, ఓడి బియ్యం అంటారు ఫ్రెండ్స్. అందులో కుడకలు,
పోకలు,
పోక, ఖర్జూల అయితే అన్నీ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చూడండి, బెల్లం ముద్దలండి, అదేనండి బంగారం. బంగారాన్ని కూడా ఇలా సమ్మక్క ఆకారాన్ని అయితే వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, రెండింటికైతే పసుపు కుంకుమతో బెల్లం ముద్దలను అయితే అలంకరించింది. చూడండి, ఇప్పుడు కొబ్బరికాయలకు కూడా పసుపు బొట్టుతో అలంకరించి అయితే పీఠం పైన అయితే మా ఆవిడ గారు అయితే పెట్టేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు సమ్మక్క పటము తీసుకొని పీట పైన అయితే పెట్టేసింది ఫ్రెండ్స్. చూడండి, ఓడి బియ్యము, ఖర్జూర కుడకలైతే రెడీ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే దేవుని ప్రతిమలైతే పీఠం పైన పెడుతుంది ఫ్రెండ్స్. చూడండి, మేము చేసే విధానంలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. నెక్స్ట్ సారైనా మేమైతే మంచిగా చేయడానికైతే ప్రయత్నం అయితే చేస్తాం. సమ్మక్క పటానికైతే పూలదండ అయితే వేసింది ఫ్రెండ్స్. పైన పూలు కూడా పెడుతుంది ఫ్రెండ్స్. నేనైతే రకరకాల పూలు కూడా తెచ్చాను సమ్మక్క దేవత కోసం అయితే. పూలదండ కూడా వేశాం ఫ్రెండ్స్. పూలతో సమ్మక్క పటాలను అయితే అలంకరించుతుంది ఫ్రెండ్స్. చూడండి, దేవునికి కావాల్సిన అన్ని వస్తువులను కూడా పక్కనే పెట్టుకొని ఏది కావాల్సి ఉంటే అదైతే తీసుకొని దేవుని ముందైతే పెడుతుంది ఫ్రెండ్స్. దేవుని అయితే చక్కగా అలంకరించడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తుంది. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి. చూడండి, చీర చూడండి, గాజులు కానివ్వండి, జాకెట్ కానీ అమ్మవారికి అయితే పటం ముందైతే పెడుతుంది ఫ్రెండ్స్. చూడండి, దీపాలు ముట్టించుకోవడానికి అయితే దీపాలు చెమ్మెలు అంటారు ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ కానివ్వండి, దేవునికైతే పూజ చేసేటప్పుడు అయితే గంటను కూడా కొడతారు ఫ్రెండ్స్. ఆ గంటను కూడా చూడండి, కలశం కూడా, కలశంలో పువ్వు అయితే వేసింది ఫ్రెండ్స్. చూడండి, దీపాలు ముట్టించడానికైతే అందులో వత్తులు వేసి అయితే సిద్ధమైతే చేసింది. ఓడి బియ్యం కూడా దేవుని ముందైతే పెట్టింది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, నేనైతే చూపిస్తున్నాను. ఓడి బియ్యం కూడా దేవుని ముందైతే పెట్టేసి రెడీ చేసింది ఫ్రెండ్స్. కలశంలో వాటర్ అయితే పోసి గులాబీ పూలను కూడా, చామంతి పూలను కూడా అందులో వేసింది. కొబ్బరికాయలు కూడా అలంకరించి దేవుని ముందు అయితే పెట్టింది ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి దేవుని కోసమని మా ఇంటి ముందు పూసిన పువ్వులనైతే మా ఆవిడ గారైతే తెంపుతున్నారు ఫ్రెండ్స్. ఈ పూలతో మన ఇంటి ముందు పూసిన పూలతో దేవుణ్ణి అయితే అలంకరించడానికైతే పూలనైతే తెంపింది ఫ్రెండ్స్. చూడండి, దేవుని ముందైతే మేము మనకు తోసినంతగా తెలిసినంతగా మేము దేవుని ముందైతే అన్నీ కూడా పెట్టాము ఫ్రెండ్స్. నూనె పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. కొత్త నూనె బాటలు అయితే పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మన ఇంటి ముందు కాసిన ఆ చెట్టుకు రంగు ఆకులు ఉన్నాయి ఫ్రెండ్స్. దేవుణ్ణి అయితే ఎలా అయితే డెకరేట్ అయితే చేస్తున్నామో చూడండి. ఈ డెకరేటేషన్ అయితే ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మేము ఇలా దేవుణ్ణి అయితే అలంకరించామండి. దేవునికి కావాల్సిన చూడండి, గంధము కానివ్వండి, పసుపు కానివ్వండి, చూడండి సీరే, గాజులు, జాకెట్. ఇప్పుడైతే దీపంలో నూనె అయితే మా వాళ్ళైతే పోస్తున్నారు ఫ్రెండ్స్, దీపం అయితే ముట్టించడానికి.
కంకణం.
చూడండి ఫ్రెండ్స్, దేవుణ్ణి అయితే మేము ఇలా అయితే పూజించాం ఫ్రెండ్స్. చూడండి,
ఆకలి వస్తుంది.
ఆకులు కూడా చాలా మంచిగా డెకరేషన్ అయితే మేమైతే చేసామండి. చూడండి, డెకరేషన్ చేసిన తర్వాత మా ఇంటి లోపల ఉన్న దేవుని పటాలకు కూడా మా ఆవిడైతే పూజిస్తుంది ఫ్రెండ్స్. దీపాలు అయితే పెట్టి దేవునికి అన్ని పూలతో అలంకరించి చూడండి దీపం అయితే పెట్టింది ఫ్రెండ్స్. పైన కింద దీపాలు అయితే పెట్టి పూలతో దేవుడి పటాలన్నింటినీ అలంకరించి దేవుళ్ళ అందరికైతే పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టింది ఫ్రెండ్స్. చూడండి, ఊది బస్తీలు కూడా ముట్టించి అయితే దేవుళ్ళకైతే చూపించింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే మనసులో ఉన్న కోరికలను, చిన్న చిన్న కోరికలను మా ఆవిడైతే కోరుకుంది ఫ్రెండ్స్. మేము మా పిల్లలు అందరూ బాగుండాలని నేను కూడా దేవుణ్ణి అయితే ప్రార్థించుకున్నాం ఫ్రెండ్స్. మేము ఇద్దరము కూడా మా పిల్లలు బాగుండాలని మేమైతే కోరుకున్నాం ఫ్రెండ్స్. మనసులో మేమైతే ఒకరికొకరము చెప్పుకున్నాము ఫ్రెండ్స్. నువ్వు ఏమి కోరుకున్నావంటే నువ్వు ఏమి కోరుకున్నావు, నేను ఇది కోరుకున్నా అంటే నేను ఇది కోరుకున్నా అని మేమైతే తర్వాత అయితే చెప్పుకున్నాము. దేవుని ముందైతే మేము మనసులో అయితే కోరికలు కోరుకున్నాము. తర్వాత ఒకరికొకరం అడుక్కోగా మన పిల్లలు బాగుండాలి, మనము బాగుండాలని మేమైతే కోరుకున్నామండి. చూడండి, అలంకరించిన తులసి కోటకైతే మళ్ళీ పూజ అయితే మేమైతే మొదలైతే చేస్తున్నాం. ఇప్పుడు పూలతో అయితే అలంకరిస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి దీపం అయితే ముట్టించాము ఫ్రెండ్స్. తులసి కోట ముందైతే దేవునికి ఇష్టమైన బంగారం అదేనండి బెల్లం కూడా పెట్టామండి. తులసి కోటను పూలతో చాలా బాగా అలంకరించాం ఫ్రెండ్స్. ఊది బస్తీలను కూడా దేవునికైతే పెట్టాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా దేవుని అయితే మేమిద్దరము మొదటగా కోరుకున్నదే మా పిల్లలంతా బాగుండాలని మేమైతే ఇద్దరం కూడా కోరుకున్నాం ఫ్రెండ్స్. నేను మా ఆవిడ గారు అయితే ఇద్దరం కూడా మా పిల్లలు మేము కూడా బాగుండాలని ఆ తులసి దేవతనైతే కోరుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే దేవుణ్ణి అయితే మొక్కుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, తులసి కోటనైతే నేను కూడా మొక్కుతున్నాను ఫ్రెండ్స్. మా పక్కన ఉన్న మా చెట్ల వనమైతే చూడండి, ఉసిరి చెట్టు కూడా చూసారా ఫ్రెండ్స్? ఉసిరి చెట్టు కూడా పక్కన అయితే ఉంది ఫ్రెండ్స్. దీపం అయితే వెలిగించాము, తులసి కోటలో వెలిగించాము. తులసి కోట పక్కన కూడా ఉసిరి చెట్టు కూడా వెలిగించాము ఫ్రెండ్స్. చూడండి, దీపం అయితే ఉసిరి చెట్టు కూడా వెలిగించాం ఫ్రెండ్స్. చూడండి, ఈ మధ్యలో చిన్న ఉసిరి చెట్టు అండి, పొట్టి ఉసిరి చెట్టు. మేమైతే మా ఇంటి ముందు తులసి కోట పక్కనైతే ఉసిరి చెట్టును కూడా పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా యొక్క పచ్చని పూల తోటలు ఎలా ఉన్నాయి పక్కనే చూడండి. ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే మనకు కావలసిన చిన్న చిన్న అన్ని రకాల చెట్లు అయితే మన ఇంటి ముందు అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇదైతే మేము కూరలో వేసుకునే కరివేపాకండి. ఇదో రకమైన పూల చెట్టు అండి, దాని పేరైతే నాకైతే తెలియదు. ఇదో రకము పూల చెట్టు అండి, అదో రకం పూల చెట్టు అండి. చూడండి, తమలపాకు అయితే ఒకటైతే తెలుసండి ఫ్రెండ్స్ నాకైతే. ఇది రంగు ఆకుల చెట్టు అండి. ఇందులో కూడా ఈ పూల రకం అయితే నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి శంకు పూల చెట్టు అండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చామంతి పూల చెట్టు అండి. దాని పక్కనే ఏ చెట్టు నాకైతే తెలియదు దాని పేరండి ఫ్రెండ్స్. చూడండి, ఇదో రకం పూల చెట్టు. ఇది వచ్చేసి కలబంద చెట్టు అండి. ఇది తులసి కోట అండి. ఇది తులసి కోట అండి ఫ్రెండ్స్. చూడండి, మా తులసి కోట ఎంత అందంగా ఉందో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే మామిడి ఆకులను అయితే చూడండి ఎలా పెట్టాను. పైన అయితే మనీ ప్లాంట్ చెట్టు అయితే పైకైతే పాకుతూ పైకైతే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. వాటి పక్కనే నేను మామిడి తోరణాలను కూడా కూర్చాను ఫ్రెండ్స్. మళ్ళీ నేనైతే ఇంట్లోకి వచ్చి మా దేవుణ్ణి అయితే మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను మామిడి ఆకులతో ఎలా డెకరేట్ అయితే చేశాను చూడండి. సమ్మక్క సారలమ్మనైతే నేనైతే డెకరేషన్ అయితే ఎలా చేశాను ఫ్రెండ్స్ చూడండి. మా ఆవిడ కూడా మళ్ళీ ఇంకా డెకరేషన్ చేస్తూనే ఉంది, ఇంకా అందంగా రావాలని.
చూడండి, దేవుని ఎంత మంచిగా పూజిస్తే మనకు మన కోరికలను అంతా బాగా తీరుస్తాడు. మనసులో కల్మషం లేకుండా అయితే దేవుణ్ణి అయితే పూజించాలి ఫ్రెండ్స్. మనసు ఎక్కడో పెట్టి చిత్తము అంటారు కదా ఫ్రెండ్స్, అలా మాత్రం చేయొద్దండి. పూజించిన 30 నిమిషాలు 20 నిమిషాలు కూడా దేవుని ముందు ఉంటూ మనసు ఒక దగ్గర పెట్టుకుంటూ దేవుణ్ణి అయితే పూజించాలి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల మనకైతే మోక్షం అయితే లభిస్తుంది. చూడండి, మా సమ్మక్క సారక్క అయితే మేడారం సమ్మక్క సారక్కకు అందరూ కూడా చూస్తున్న వారైతే మొక్కుకోండి ఫ్రెండ్స్. మేమైతే చూడండి మా దేవుణ్ణి అయితే ఇలా అలంకరిస్తున్నాం ఫ్రెండ్స్. మామిడి ఆకులతో అలంకరించుతున్నాం ఫ్రెండ్స్.
కంకునాలు.
చూడండి, మేము కంకణాలు కట్టడానికి అయితే దారం అయితే పక్కనైతే పెట్టుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్, కంకణాలు కట్టడానికి చూడండి మా ఆవిడ మామిడి ఆకులతో కంకణాలు అయితే కడుతుంది ఫ్రెండ్స్, తయారైతే చేసింది ఫ్రెండ్స్. చూడండి, కంకణాలు రెడీ చేస్తుంది ఫ్రెండ్స్ మా ఆవిడ. తయారు చేసిన తర్వాత అయితే నాకైతే కంకణం అయితే కడుతుంది. మా ఆవిడ నాకైతే కట్టింది, నేను మా ఆవిడకైతే కడుతున్నాము ఫ్రెండ్స్. చూడండి, నాకు నువ్వు నీకు నేను అన్నట్టుగా మేమిద్దరం ఒకరికొకరం అయితే కంకణాలు కట్టుకుంటూ సంతోషం అయితే పడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా ఆవిడ నేనైతే కంకణం కడితే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది, నవ్వుతుంది ఫ్రెండ్స్. మొదటైతే నాకైతే కట్టింది, తర్వాత అయితే మా జమున గారికి అయితే నేనైతే కంకణం అయితే కట్టాను. ఎప్పుడు ఇలా ఉండాలని మేమైతే చేతిలో చేతి అయితే వేసుకున్నామండి. దేవునికి ఇష్టమైన పొగను కూడా చూడండి, మేమైతే కట్టెలతో అగ్గినైతే పుట్టించి మేమైతే దేవునికి ఇష్టమైన పొగ సంబంధించింది అయితే వేసామండి. ధూప్ స్టిక్ కూడా వేసాం ఫ్రెండ్స్. చూడండి, వేసిన తర్వాత అయితే మా జమున అయితే సమ్మక్క సారమ్మను మనసు నిండా మొక్కుకొని
గుగ్గిలం, కొబ్బరికాయ,
ఏ కోరికలు తీరాలో వాటినైతే మనసులో అనుకొని దేవుని అయితే మొక్కుకుంది ఫ్రెండ్స్. నేను కూడా అలాగే మొక్కుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మొక్కిన తర్వాత అయితే
కొబ్బరికాయ.
కొబ్బరికాయ అయితే దేవుని ముందైతే కొట్టింది ఫ్రెండ్స్. మా యొక్క కోరికలు అనుకున్న కోరికలు అయితే తీరాలని మా యొక్క జమున నేనైతే దేవుణ్ణి అయితే వేడుకున్నాము, ప్రార్థించుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ కూడా మొక్కుతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? కొట్టిన కొబ్బరికాయ వాటర్ అయితే చూడండి, తీర్థం అయితే తీసుకుంటున్నా ఫ్రెండ్స్. మా ఆవిడ మొదలైతే తీసుకుంది, తర్వాత అయితే నాకు కూడా తీర్థం అయితే పెట్టింది. నేనైతే తీర్థం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? దేవుని అయితే పూజించిన తర్వాత అయితే నేనైతే దేవుని ముందైతే కూర్చున్నాను ఫ్రెండ్స్. దీప ధూప నైవేద్యాలు అయితే దేవునికి అయితే సమర్పించుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు తెలిసిన రీతిలో, మా ఇద్దరికి తెలిసిన రీతిలో దేవుని అయితే అలంకరించాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? తప్పైతే నాకైతే కామెంట్లో చెప్పండి, నేను మళ్ళీ అయితే సరిదిద్దుకుంటాను ఫ్రెండ్స్. మేమిద్దరము కూర్చుండి ఒక్కసారి అయితే దేవుని ముందు అయితే ఫోటో అయితే దిగుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. మేమిద్దరం అయితే దేవుని ముందైతే కూర్చుండి దేవుణ్ణి చూసుకుంటూ చిన్న వీడియో అయితే ఇద్దరం అయితే కలిసి దిగాము ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా యొక్క ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా సమ్మక్క సారక్క దేవుని అయితే మొక్కండి ఫ్రెండ్స్. ఏ కల్మషము లేకుండా మొక్కండి ఫ్రెండ్స్. మన అనుకున్న కోరికలు అయితే తప్పకుండా తీరుస్తాడు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మా దేవుని గురించి అయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చివరిగా మా పూజ అంతా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా ఆవిడ కొబ్బరి వక్కలను అయితే తీసి సమ్మక్క పలారముల్లో అని నాకైతే పెట్టింది. నేనైతే దేవుణ్ణి పలారం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చివరగా మా అమ్మ నాన్నలను కూడా చూస్తూ నేనైతే మొక్కుకున్నాను ఫ్రెండ్స్. మా అమ్మ నాన్నలు ఇద్దరు వారికి కూడా నేనైతే దండం అయితే పెట్టుకున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? నాన్న, అమ్మ, నాన్న. ఓకేనా ఫ్రెండ్స్? చివరిగా నేను కూడా మా అమ్మ నాన్నలు అయితే మొక్కుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే దేవుణ్ణి కూడా మొక్కుకున్నాను.